ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపు నుండి సింహరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాకతో అదృష్టం అనేది వరించబోతుందండి. రేపు నుండి సింహరాశి వారి యొక్క జీవితంలోకి ఆ శివ యొక్క అనుగ్రహంతో మీ తలరాతనం మార్చే వ్యక్తి వచ్చేసాడండి. మీరు కలలో కూడా ఊహించరండి. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరనమాట. ఇక మీరు నెంబర్ వన్గా మీ జీవితంలో అయితే మీరు వెదగబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలానే ఏ విధంగా మీరు అదృష్టవంతులు అవుతున్నారు, మీ జీవితంలో మీరు కోరుకున్నవన్నీ ఏ విధంగా జరిగి తీరుతున్నాయి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఏం చెప్తున్నాం అనేది కూడా పూర్తిగా అర్థమవుతుందండి. సింహరాశి అనేది రాశి చక్రంలోని 5వ రాశి అండి. ఈ రాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాత మాత్రమే కార్యసాధన చేస్తారండి. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా చింత శుద్ధితో చేస్తారండి. ఎలాంటి అవసరం లేకుండా పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. తమ ఆలోచనలకు ఇతరులకు ఎవరిని తెలియనివ్వరండి. చాలా జాప్యంగా ఉంచుతారనమాట. ఈ రాశివారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరిని ఒక్క చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారండి. అలాగే ఈ సింహరాశి జాతకులు కొన్ని విషయాలలో మాత్రం వెంటనే నిర్ణయాలు తీసుకోలేరండి. ఏం నిర్ణయం తీసుకోవాలో ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు కూడా. దీని ఫలితంగా ఈ రాశివారు కొన్ని సమయంలో చిక్కుకుంటారనమాట సమస్యలలో. కాబట్టి ఈ రాశివారు బాగా ఆలోచించిన తర్వాత మాత్రమే కొన్ని నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఈ రాశి వారిలో అందరికీ సహాయం చేసే గుణం అనేది ఉంటుందండి. దీనికి కారణంగానే ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఎవరిని కూడా ఎగతాళి చేసి మాట్లాడడం అనేది వీరికి నచ్చదండి. అలానే తాము చేసేటువంటి పనులు మాటల్లో కాకుండా చేతుల్లో చేసి చూపిస్తారు. అలాగే ఈ రాశివారు ఇంటి భోజనం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారండి. బయట భోజనం వీలైనంత వరకు అవాయిడ్ చేస్తూ ఉంటారు కూడా. ఈ సింహరాశి వారికి ఎక్కువ కూడా విజయాల దిశగా నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. అలాగే ఈ రాశి వారికి ఆవేశం అనేది ఎక్కువ. ఇతరులు రెచ్చగొడితే చాలండి, రెచ్చిపోయే స్వభావం ఉంటుంది. కాబట్టి ఇక ముందు అయినా సరే మీరు ఆలోచించి ముందు అడుగు వేయాలి. ఈ రాశి వారిని దీనికి కారణంగానే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవడం వస్తుంది. ఈ సింహరాశిలో పుట్టిన వారు సాంకేతిక విద్య, విద్య వైద్యాలలో ఎక్కువగా రాణిస్తారండి. అలాగే వీరు ప్రజా సంబంధం, చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయడంలో మంచి నేర్పు, అనుభవాన్ని కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు.
కాబట్టి సింహరాశి వారు కుటుంబ విషయంలో ఒడిదుడుకులు లోనైన తక్కువ సమయంలోనే అన్నీ సర్దుకుంటాయండి. ఈ రాశి వారికి అవసరమైన సమయంలో డబ్బులు లభించకపోయినా సరే అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా వస్తూ ఉంటుంది కూడా. ఈ రాశివారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకి డబ్బును కూడా సర్దుబాటు చేస్తూ ఉంటారండి. దానికి కారణంగా ధనం సర్దుబాటు చేసిన వారి విజయానికి సహాయం చేస్తారు. అయితే వీరి సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానాలు ఉన్న వారి వల్ల అన్యాయానికి గురి అవుతూ ఉంటారు కూడా ఒక్కొక్క సందర్భంలో. అలాగే ఇతరుల పక్షపాత వద్దికి ఈ సింహరాశి వారు తీవ్రతంగా నష్టపోతూ ఉంటారు కూడండి. అయితే ఇదంతా కూడా నిన్నటి వరకు మాత్రమేనండి పరిమితం అని చెప్పుకోవచ్చు. ఇక రేపటి నుంచి సింహరాశి వారికి మహా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపు నుంచి ఈ రాశి వారికి అన్నీ కూడా మంచి రాజులే రాబోతున్నాయి. అవునండి, పూర్వజన్మల పుణ్యఫలం రేపటి నుండి ఈ సింహరాశి వారి యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి తీసుకురాబోతున్నాడండి ఆ శివయ్య. దీనికి కారణంగా మీరు ఆ శివ యొక్క అనుగ్రహంతో నెంబర్ వన్గా వెదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి యొక్క రాక మీకు మీ జీవితంలో అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుందండి. ఆ వ్యక్తి వల్ల టోటల్గా మీ జీవితం అనేది చేంజ్ అవుతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదండి, మీ మంచి కోరే మీ మంచి మనసున్న వ్యక్తేనండి. మీ గురించి మంచిగా పాజిటివ్గా ఆలోచించే వ్యక్తేనండి. ఆ వ్యక్తి మీకు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయి కూడా. అన్ని విధాలుగా కూడా మీకు మీ కెరియర్లో అన్ని రంగాలలో రాబడి పెరుగుతుంది. అలాగే ధనవర్షం కురుస్తుంది. మరి ముఖ్యంగా ఈ సింహరాశి వారి జీవితంలో రేపటి నుండి ఎన్నో కీలకమైన పరిమాణాలు చోటు చేసుకుపోతున్నాయి. మీ కలలో కూడా ఊహించరండి. మీరే మీ జీవితం చూసి కొన్ని అద్భుతాలు చూసి ఆశ్చర్యపోతారండి. మీ యొక్క జీవితం ఎంతో వినూత్నంగా మారబోతుంది. ఇదంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తినండి. ఆ వ్యక్తి ఎవరంటే మీరు ఉద్యోగం చేసేటువంటి ఆఫీసులో కావచ్చు, మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు పరిచయం కూడా కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ రూపంలో కూడా వ్యాపార భాగస్వామి కూడా కావచ్చండి. అలాగే మీకు ఆన్లైన్లో కూడా పరిచయం కావచ్చు. ఈ విధంగా ఎక్కడైనా సరే మీ యొక్క జీవితంలోకి తలరాతం మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. ఇక రేపటి నుంచి మీకు అదృష్ట గడియలు మొదలయ్యాయండి. రేపటి నుండి మీరు నెంబర్ వన్గా వెదగే అందుకు ఆ వ్యక్తి మీకు ఎంతో తోడుగా సపోర్టుగా చేస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు అన్ని విధాలుగా కూడా తోడుగా ఉంటారండి. ప్రతి పనిలో విజయం మీ సొంతమవుతుంది కూడా. మీరు ఆశ్చర్యపోతారు కూడా, ఏంటి ఇదంతా వీళ్ళు ఇలా చెప్తున్నారని. ఖచ్చితంగా రేపటి రోజు నుంచి మీకు ఎలా ఉంటుందో మీరే గమనించుకోండి. మీకు వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి కూడా ఆ వ్యక్తి మీకు చెప్తూ ఉంటారు.
ఆ వ్యక్తి మీకు విదేశీకరించి చెప్పడంతోనే మీకు తెలియని విషయాలు కూడా చాలా ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. అందులోని మంచి చెడును మీరు చక్కగా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళగలుగుతారు కూడా. మీకు సలహాలు సూచనలు కూడా వారు ఇవ్వడంతో అవన్నీ మీరు తీసుకుంటారండి. జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వల్ల మీకు తెలుస్తుంది కూడా. ఎవరితో ఏ విధంగా ఎలా ఉండాలి, ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మెలగాలి, అన్ని విషయాలు కూడా మీకు తెలియపరుస్తారండి. ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి ఒక గురువులాగా బోధిస్తాడు. కాబట్టి ఆ నూతన వ్యక్తి మాటలు మీ యొక్క ఆనందమైన జీవితం పైన ప్రభావం చూపుతాయండి. అందువల్లనే సింహరాశి జాతకులు ప్రతి విషయంలో వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలు అద్భుతాలు రాణిస్తారండి. ఉద్యోగం రంగంలో అయితే మీకు విశేషమైన పురోగతి కూడా లభిస్తుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో మీకు అనుకూలిస్తాయండి. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఊహించిన దానికంటే కూడా రెట్టింపు లాభాలు కూడా వస్తాయి. మీరు చేస్తున్న వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా విరజిల్లుతుందండి. మీరు గొప్ప పేరు తెచ్చుకుంటారు కూడా. విద్యార్థులు పోటీ పరీక్షల్లో బాగా రాణిస్తారు కూడా. అలాగే కాంపిటేటివ్ పరీక్షలో సక్సెస్ అవుతారండి. ర్యాంకులు సాధించగలుగుతారు. అలాగే మీరు కోరుకున్న ఉద్యోగంలోకి వెళ్ళగలుగుతారు కూడా. అదేవిధంగా సింహరాశి వారికి ఈ సమయంలో 1-2 వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కార మార్గం దొరుకుతుందండి. ఆర్థికపరమైన సమస్యలు అలాగే దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కల కూడా ఫలిస్తుందండి. చిన్న చిన్న ఇబ్బందులతో పాటుగా సంతోషం, ఆనందం, శ్రేయస్సు, శాంతి మీ జీవితంలో చేకూరుతుందండి. అలానే విదేశాలకి వెళ్ళాలి అనుకునే వారికి కోరుకున్నటువంటి ప్రదేశంలో వారికి ఉద్యోగం రావడం లేదా విద్యను అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో సీటు రావడం కానీ జరుగుతుందండి. అలాగే విదేశాలకి వెళ్ళాలనుకునే వారికి వీసా, పాస్పోర్ట్ విషయంలో ఉన్నటువంటి ఇబ్బందులు, అడ్డంకులు అన్నీ తొలగిపోవడంతో పాటుగా విద్యార్థులకు వర్క్ చేసుకోవడానికి పర్మిషన్తో కూడిన వీసా రావడంతో వాళ్ళు విదేశాల్లో చదువుకుంటూ వారి యొక్క స్టడీస్తో పాటుగా పార్ట్ టైం జాబ్ కోసం కూడా మీరు ఎదురు చూస్తూ ఉన్న వారికి కూడా వాళ్ళు అనుకున్న వాటిల్లో జాబ్ కూడా వస్తుందండి. మీరు ప్రతి అనుకున్నది సాధించగలుగుతారు కూడా. ఈ రాశి వారికి ఈ సమయంలో వారి జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా ఆస్తి కలిసి రావడానికి అవకాశం కూడా అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఉన్న నిరుద్యోగ సమస్య తొలగిపోతుంది. మీరు కోరుకున్న ఉద్యోగం లభించి అందులో స్థిరతత్వం కూడా లభిస్తుందండి. మీకున్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి రేపటితో. అదేవిధంగా ఈ సింహరాశి వారికి వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. లాయర్స్, డాక్టర్స్ తదితర వృత్తి పనులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయం సహకారాలు కూడా మీకు బాగా లభిస్తాయని కూడా చెప్పవచ్చండి.
సింహరాశి వారికి ఈ సమయంలో మీరు ఏది చేపట్టినా కూడా అందులో మీకు శుభవార్తలు వినడం అనేది జరుగుతుందండి. అలాగే కొన్ని ఊహించని శుభపరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. అలాగే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి కూడా అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే సింహరాశి వారు కొద్దిపాటి ప్రయత్నాలతోనే వీరికి సంబంధం, పెళ్లి సంబంధం నిశ్చయమవుతుందండి. అలాగే ఎవరైతే విదేశాలకి వెళ్ళాలని అక్కడ సంబంధం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సింహరాశికి ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ నూతన వ్యక్తి పరిచయంతోనే మీరు అదృష్ట జాతకులుగా మారబోతున్నారండి. ధనం అనేది మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గర వచ్చి తీరతాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరుగుతాయండి. రాబోయే రోజుల్లో మీకు ఆదాయం అనేది చాలా బాగుంటుంది. అన్ని మార్గాలలో ధనం సంపాదించుకోవడానికి కూడా మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో ఈ సింహరాశి వారికి బాగా అనుకూలిస్తాయండి. అలాగే ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అన్నాదమ్ముళ్ళు, అక్కా చెల్లు సంపూర్ణమైన మద్దతు కూడా మీకు చాలా లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీకు సంతానం సౌభాగ్యం కూడా ఉంటుందండి. అంటే సంతానం వల్ల మీకు పేరు ప్రతిష్టలు కూడా వస్తాయన్నమాట. శత్రువుల మీద విజయం మీరే సాధించగలుగుతారు. అలాగే శత్రువులు కూడా మీకు మిత్రులుగా మార్చుకుంటారు కూడా. అలాగే జీవిత భాగస్వామి మద్దతు అనేది మీకు పూర్తిగా లభిస్తుందండి. మంచి ప్రయోజనాలు పొందేటువంటి యోగం కూడా మీకు ఉంది. అదేవిధంగా వ్యాపారాలకు వ్యాపారం బాగా జరుగుతుంది. ఉద్యోగాలు అయితే ఇల్లు లేదా ప్లాట్లు కొనే యోగం కూడా కనిపిస్తుంది. ఈ విధంగా అన్ని రకాలుగా సింహరాశి వారి యొక్క జీవితంలో ఒక వ్యక్తి రాక ద్వారా మీ జీవితం అనేది తలకిందులుగా అవబోతుందండి. చాలా సమస్యలతో బాధపడుతున్న వారందరూ కూడా మీ జీవితం అనేది రేపటి నుండి అన్నీ కూడా మంచి రోజులు రాబోతాయని చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఊహించిన ధనప్రాప్తి అనేది కలగబోతుందని చెప్పాలి. చూశారు కదండి, రేపటి నుండి ఈ సింహరాశి వారి యొక్క జీవితంలోకి రాబోతున్న తలరాతను మార్చే వ్యక్తి ఎవరు, ఎలా రాబోతున్నారో అన్ని విషయాలు కూడా క్లియర్గా తెలుసుకున్నారు కదండి. అదేవిధంగా మీకు ఆ వ్యక్తి రాకతో రాబోతున్న మంచి రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా తెలుసుకున్నారు కదా. అలాగే ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించుకోవాలండి. అలాగే ప్రతిరోజు కూడా నిత్యం మీరు శివ ఆరాధన చేయడం అనేది మీకు చాలా శుభకరమండి. అలాగే కాలభైరవాస్త్ర సూత్రం పారాయణం చేసినట్లయితే ఈ సింహరాశి వారికి మరింత మేలు కూడా చేకూరుతుంది. అలాగే సింహరాశి వారు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అక్కడ శివుడికి పంచ అమృతాలతో అభిషేకం చేస్తే గనక మీకు ఆ శివ యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు కూడా చేయండి. అనాథాశ్రమంలో ఉండేవారికి సహాయం చేయండి. ధన రూపంలోనైనా వస్త్ర రూపంలో అన్నదానమైనా చేయండి. ఆ తర్వాత మీకు అపారమైన పుణ్య ఫలితం పొందుకుంటారండి. ఇక మీ జీవితం అనేది సంతోషంగా జీవించగలుగుతారు.
చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.